దారులు లేని మారుమూలలకు చేరి చేయూతనిచ్చరా udayagiri తలరాతను మార్చగా ఆశయమై కదిలా.
వాన నీళ్ళు కాలువ మీద పెట్టి వాన వచ్చినప్పుడు తెగిపోతుంది. అట్లా కాదు, వాన నీళ్ళు లోపల పోవాలా, మన వాగు నీళ్ళు లోపల రావాలా, వాన నీళ్ళు పైన పోవాలా. అప్పుడు బూడిపోకుండా ఉంటుంది కాలువ.
అన్నీ చేసుకుంటా ఇక్కడ పో, ఇక్కడే ఉంటాను.
మేము వస్తాం, గెలిచినాక నీ దగ్గరికి మేము వస్తాం.
రావాలా?
వీళ్ళని పట్టుకొని పెద్దవాళ్ళని పట్టుకొని
పెద్దలు పట్టుకున్నారా? పార్టీ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు.
చెరువులో పట్టా ఉంది పైనేమో.
ఏంటంటే అన్నోళ్ళకి అన్నోళ్ళకి అందరికీ సమస్యల మీద స్పష్టమైన అవగాహన ఉంది. పీవీఆర్ గారు కానీ అన్న కానీ అందరికి కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని మనం అందరం చేద్దాం. అమ్మా మీరు కూడా రండి, నీళ్ళకి రండి. సార్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు మన అవగానే గవర్నమెంట్ రాగానే దాని మీద మనం పోరాటం చేయాలి. దాని మీరందరూ అండగా ఉండాలి. దీని మీద అసెంబ్లీలో గట్టిగా పోరాటం చేస్తాము. మనకు నీళ్లు వచ్చేటట్టు నేను మేము చేసుకుంటాం. ఐదేళ్లలో పోరాటం చేస్తాం. మీరు మాతో పాటు మీరు కూడా చేయాలి. రామారా?
సార్ ఒకసారి చూడండి సార్, ఒకసారి.
నమస్కారం అమ్మ అందరికీ. బాగున్నారు అందరూ? లంచ్ చేశారా? భోజనం అయిపోయిందా? ఇద్దరం ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొట్టమొదటిసారి వస్తా ఉన్నాం. ఇంతకుముందు ఎక్కడ మేము పోటీ చేయలేదు ప్రత్యక్ష రాజకీయాల్లో. నేను బయట నుంచి అమెరికా ఇంటి పెద్ద సంపాదించుకొని వస్తున్నాడు. ఆయన సంపాదించేది ఇదైతే ఖర్చు ఎంత ఉంటుంది, ఖర్చులేమో పెరిగిపోయినాయి. కానీ మూడు నాలుగు వేలు వస్తుంది. ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతున్నారు అక్కడ. అలాగే ప్రతి ఆడబిడ్డ
సార్ మీరు ప్రశ్నించి కలెక్టర్ రిపోర్ట్ పెట్టండి. మంచినీళ్ళు కోర్టు టైంలో ఎమర్జెన్సీ మేము కూడా ఎక్కడన్నా నీళ్ళు లేకపోతే.
దాన్ని వాటర్ ప్లాంట్ నిర్మాణం చేయాలని చూస్తే దాన్ని ఆపారు. స్వచ్ఛంద సంస్థ వాటిని అలాగే పెట్టేసి మొత్తం వదిలిపారేశారు. అవి ఎవరిది? గవర్నమెంట్ సొత్తు అది.
నా వెనక్కి జరుపు.
మొత్తం మొత్తం.
మా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ఫండ్ మా సంస్థను ఒకటి ఏర్పాటు చేసి దాని నుంచి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక్కడున్న చిన్న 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 సమస్యలు అంటే మీ శక్తి మేరకు ఏం చేయగలం అనే దాన్ని ఆలోచించి వాటిని అడ్రస్ చేయడం జరిగింది ప్రతి ఊర్లో కూడా. అలాగే మనం ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథంతో ఇరవై తొమ్మిది వేల మందిని ట్రీట్ చేయడం జరిగింది. దాదాపుగా రెండు టూ ఫేసెస్లో మేము ఎనిమిది మండలాలు ఆ వెహికల్ వెళ్ళడం జరిగింది. ప్రతి ఊరికి వెళ్ళి రచ్చబండ దగ్గర అవ్వచ్చు, చెట్టు కింద అవ్వచ్చు పెట్టుకొని రోజుకి నూట యాభై మంది నూట యాభై మంది నుంచి రెండు వందల మందిని టెస్ట్ చేయడం, వాళ్ళకి ఏదైనా జబ్బులు ఉంటే చెప్పడం, అవి పెద్ద జబ్బులు అయితే నెల్లూరుకి ఫాలో అప్ చేయడం, అవన్నీ హెల్ప్ చేయడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అవ్వచ్చు, పెళ్లి కానుకలు అవ్వచ్చు, ఆపద ఉన్నప్పుడల్లా ప్రతి ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది గత గత రెండేళ్లుగా. సో నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక రకంగా ఒకే సేమ్ ఒకే ఒక రకమైన సేమ్ మనస్తత్వం కలిగిన వాళ్ళం, సర్వీస్లో నుంచి వచ్చిన వాళ్ళం, ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొట్టమొదటిసారి వచ్చాం. సో మీరు ఆలోచించాల్సింది ఒకటేనమ్మా, ఈ రోజున ఇంతమందికి అవకాశం ఇచ్చారు, ఒకసారి వేమిరెడ్డి గారికి నాకు అవకాశం ఇచ్చి చూడండి. మేము ఐదేళ్లలో ఒక రూపాయి ఆశించడా ఆశించి రాలేదు ఇక్కడికి. ఐదేళ్లలో udayagiri నియోజకవర్గంలో ఎనిమిది మండలాలని డెవలప్ చేయడానికి ఒక ప్రణాళికతోటే మేము ఏమి చేయబోతున్నాం కార్యక్రమాలు ఒక ప్రణాళికతోటే ముందుకు వచ్చాము. అవన్నీ చేసి ముందుకెళ్ళాలనేది మీరు ఒక్కసారి కానీ అవకాశం ఇస్తే. ఈ రోజున ఒకటి ఆయన పార్లమెంట్లో ఎంపీ అభ్యర్థిగా టూరిజం డెవలప్మెంట్ చేసి ఇక్కడ టూరిజం ఇండస్ట్రీని దాంట్లో జాబులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఒక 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 ఇండస్ట్రీ లాగా దాన్ని తయారు చేయొచ్చు మనం. udayagiri అవ్వచ్చు, వెంగమాంబ గుడి అవ్వచ్చు, సిద్ధేశ్వర టెంపుల్ అవ్వచ్చు, ఇంకా కొన్ని ప్ర ప్రదేశాలు ఉన్నాయి, అవి టూరిజం స్పాట్ కింద డెవలప్ చేయొచ్చు. అలాగే నీటి నీటి గురించి, సాగునీరు తాగునీరు గురించి ఎన్నో పెద్ద ప్రాజెక్టులు ఎప్పటి నుంచో కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు అలా పెండింగ్ ఉండిపోయినాయి. vinjamuru లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అవ్వచ్చు, అలాగే మన వెలిగొండ ప్రాజెక్ట్ నుంచి పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ అవ్వచ్చు, అలాగే మన సోమశిల హై కెనాల్ అవ్వచ్చు. పెద్ద ప్రాజెక్టులు కూడా ఐదు ఐదేళ్లలో కనీసం ఏ ముందుకు వెళ్ళలేదు. అవి ప్రాజెక్టులు కంప్లీట్ అయితే కానీ మనకు నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. అవి ఒకటి చూడాలి, చూసుకుంటా వెళ్తాము. అలాగే నేను పర్సనల్గా udayagiri నియోజకవర్గం ఎనిమిది మండలాల్లో సోలార్ ఇండస్ట్రీ అవ్వచ్చు, ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, టెక్స్టైల్ ఇండస్ట్రీ కానీ కొన్ని కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి ఇక్కడ ఆ మూడు ఇండస్ట్రీస్తో పాటు కుటీర పరిశ్రమలు కూడా ఇంప్రూవ్ చేసుకొని ఉద్యోగాలు కల్పించాలనేది కల్పించాలని ప్రణాళికతో ముందుకు వచ్చాము. ఇక్కడికి వచ్చి మీకు పథకాలు రావు, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు కొన్ని ఆగిపోతాయి అన్నీ మోసం మాటలు చెప్తూ ఉంటారు. దయచేసి అవి నమ్మమాకండి. పథకాలన్నీ కూడా స్వర్గీయ అన్నగారు ఎన్టీఆర్ ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేసిన పథకాలే అవి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కంటిన్యూ చేశారు పథకాలు, మీకు తెలుసు అది ఎవరు మొదలు పెట్టారు పెంచను ఇటువంటివన్నీ కూడా. ఆ రోజున రూపాయి విలువను బట్టి చేశారు. ఈ రోజున రూపాయి విలువ పెరిగింది కాబట్టి ఖర్చులు పెరిగాయి కాబట్టి పింఛను పెరగడం జరిగింది తప్పితే ఈ కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా కనిపెట్టిన పథకాలు ఏమి లేదు. ఇందులో బటన్ నొక్కుతున్నాము, పథకాలు ఇస్తున్నాము. పన్నెండు లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసి పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసి ఈ పథకాలన్నీ పంచుతూ ఉన్నారు డబ్బులు. ఎక్కడ కూడా సంపాదన లేదు, ఉద్యోగాలు లేవు, ఎక్కడ కూడా ఒక కిలోమీటర్ రోడ్డు వేసిన పాపన పోలేదు, ఒక ఫోటో కూడా లేదు ఒక కిలోమీటర్ రోడ్డు ఎక్కడైనా వేశారని. నేషనల్ హైవేస్ కాకుండా మిగతా రోడ్లు ఎక్కడైనా కూడా. అలాగే ఒక ఒక మన రాజధాని గురించి రాజధాని మూడు ముక్కలాట చేశారు, ప్రజావేదిక కూల్చారు. తర్వాత తెలుగు కన్నా కన్నా మాకు గుడి లాంటి తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం జరిగింది. ఇటువంటివన్నీ చేసుకుంటూ వచ్చారు తప్పితే ఎక్కడా కూడా ఒక ఒక డెవలప్మెంట్ వైపు పిల్లల భవిష్యత్తు ఆలోచించి నెక్స్ట్ ముప్పై ఏళ్లలో కానీ పిల్లల భవిష్యత్తు ఏంది అనేది కానీ ఆలోచించి కార్యక్రమాలు ఏది ఒక్కడు కూడా చేయలేకపోయారు వాళ్ళు. బాబు గారు ఇవన్నీ ఆలోచించి ఆడబిడ్డలకి కానీ అందరికీ కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు, అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం, ఆర్టీసీ బస్సులో మీకు ఆడపడుచులందరికీ ఫ్రీగా ఉచితంగా ప్రయాణం కానీ, అలాగే మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేయడం రేపు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అలాగే మనకు ఎవరైనా పిల్లలు ఉంటే, చదువుకునే పిల్లలు ఉంటే మీ ఇంట్లో చదువు బడికి వెళ్తూ ఉంటే ఒక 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 బిడ్డ ఉంటే పదిహేను వేలు వస్తూ ఉంది ఇప్పుడు. అది మూ ముగ్గురు కానీ ఉంటే మూ మూడు పదిహేను నలభై ఐదు వేలు, లేదంటే ఇద్దరు ఉంటే ముప్పై వేలు వచ్చే పరిస్థితి. కేవలం బాబు గారు ఆలోచన ఏంటంటే మీకు ఎలా సపోర్ట్ చేయాలి, మీ కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలి, ఎలా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్రాణ ఈ ఈ పథకాలన్నీ కా కా రూపకల్పన చేసి రేపు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మన తెలుగుదేశం పార్టీ వచ్చాక ఇవన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంది.